చిన్న చిన్న పార్ట్లు త్రీ డీ ప్రింటింగ్ చేయొచ్చు అనేది అనుకున్నాను, కానీ ఎందుకు రాలేదు బయట?
చేయొచ్చు. ఇదిగోండి సార్ ప్రొడక్ట్.
ఇంక ఎందుకు ఎక్కువ వాడట్లేదు?
గవర్నమెంట్ దీని గురించి ఏమీ ఇవ్వలేదు కదా సార్. ఇప్పుడు సోలార్ ప్యానెల్స్కి సబ్సిడీ ఇచ్చింది. అలా త్రీ డీ ప్రింటింగ్ కూడా గురించి నేర్పించి లైసెన్స్ ఇచ్చి పేటెంట్ రైట్స్ ఇస్తే ఇది కూడా వస్తుంది సార్. అందుకే మేము ఈ త్రీ డీ ప్రింటర్ తీసుకున్నాము.
త్రీ డీ ప్రింటర్ ఎక్కడ కొన్నారు?
మా సూపర్ సీనియర్స్కి ప్రాజెక్ట్స్ మా కాలేజ్లో లేదు, దాన్ని యూస్ చేసి మేము ఇవన్నీ చేస్తాము.
గవర్నమెంట్ కాంట్రాక్ట్
ఎస్ సార్, ఇది ప్రొడక్ట్ డెవలప్ మొత్తం గేర్స్ అన్ని ఎస్ సార్, ఇది బయట దొరుకుతున్నారు.
గేర్స్ అన్ని కూడా తయారు. అది తిప్పినట్టు తిరుగుతుందా అది?
ఇదిగోండి సార్, ఇది చూపిస్తాం సార్. జియో థామ్సన్ మెకానిజమ్స్ అంటే ఇప్పుడు మనం క్రాబ్ ఉంటుంది కదా సార్, క్రాబ్ అంటే దాని యొక్క లెగ్ మూమెంట్ కొద్దిగా కాంప్లెక్స్ ఉంటుంది. అలాంటి లెగ్ మూమెంట్ కూడా ఇది చూపిస్తాం.
అన్ని ఎవరు తయారు చేశారు?
మేమే చేసాం సార్, మా గైడ్ సార్ మేమే చేసాం సార్.
మీరా మీ సీనియర్సా? మీరు చేస్తారా?
Yes sir, S T L files
అంటే పార్ట్స్ అన్ని three D printing లో అది పార్ట్స్ అని ఆఫ్ కోర్స్ అసెంబ్లీ
సార్ ఆఖరికి మధ్యలో పెట్టిన బోల్ట్ కూడా త్రీ డీ ప్రింట్ చేసేసాం.
చేయలేదు.
ఎస్టిఎల్ ఫైల్స్ ఇప్పుడు మనం చేసాం. నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ చేసాం. నేను మీకు ఇది ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను.
నాకు thank you.
Yes sir, hope you like it sir.
Modern cycle దగ్గర వచ్చింది.
It's pen వస్తుంది సార్.
Thank you. వాడి డెబ్బై ఐదు రూపాయలు కొన్నాయి. Thank you చెల్లి. బాస్, మీ ప్రాజెక్ట్ గురించి చెప్పండి.
సార్, నా నా పేరు ఎస్ శివశంకర్. షోల్డర్ బోన్స్ అనేది మూవబుల్గా ఉంటుంది సార్. ఒకసారి మీకు చూడండి.
అంటే సార్ ఎలా అంటే సార్, వాళ్ళ షోల్డర్స్కి ఒక బెల్ట్ వేసి ఆ బెల్ట్లో ఒక ఉన్న ఒక చిన్న పిన్ని ఇలాంటి ఒక గేర్ ఇన్పుట్ చేస్తాం సార్. ఆ గేర్ ద్వారా వాళ్ళ షోల్డర్ అనేది ఎలా మూవ్ చేస్తారో ఆ గేర్ వచ్చి అలా మూవ్ అయ్యి ఈ హ్యాండ్ అనేది ఆపరేట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చి అనుకోండి నాకు చేతులు రెండు లేవు అని. ఇప్పుడు ఎలా ఆపరేట్ చేయాలంటే ఈ షోల్డర్ బోన్స్ ఇలా కిందకు మనము వంచినామంటే ఒక డైరెక్షన్ వెళ్తుంది సార్. ఒకవేళ ఒక ఆహారాన్ని ఒక ఆహారాన్ని తీసుకున్నప్పుడు
వితౌట్ సెన్సార్ సార్.
ఇలా ఒక ఆహారాన్ని తినడం కానీ మనం ఒక ఆపరేట్ చేసుకొని ఎటువంటి పనులైనా చేయాలి సార్. అంటే రెండు చేతులు రెండు కాళ్ళు లేని అనుకునే వారికి ఒక చేతిని కాళ్ళని ఇచ్చినట్లు ఈ యంత్రం అనేది వర్క్ అవుతుంది సార్. దీన్ని సార్ నేను నిప్పో డిస్ట్రిక్ట్ చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను సార్.
ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చిందో నీకు?
ఇలాంటి చాలా మంది ఉంటారు, ఒకసారి ఇమాజిన్ చేసుకోమని నేనే తనకు సార్ దీన్ని చేయడానికి మూడు నెలలు పట్టింది సార్.
ఎన్ని రోజులు పట్టింది మీకు ఇది చేయడానికి? ఎంత ఖర్చు అయింది పైలట్కి?
దీనికి రెండు వేల రెండు వేల రూపాయలు ఖర్చు అయింది సార్. మేము ఎందుకంటే ప్రతి పూలు పెట్టి సార్ దీని ఇప్పుడు ఎగ్జాక్ట్ కాస్ట్ వచ్చి రెండు వేల రూపాయలు అంటే ఎన్నోసార్లు ఫెయిలియర్ అయింది సార్.
రెండు వేల రూపాయలు చేస్తారా?
మళ్ళీ మేము ఎడకుండా చేసి ఇప్పుడు సార్ ఈ బ్యాటరీ లిథియం అండ్ బ్యాటరీస్తో నడుస్తుంది సార్ ఇది.
బ్యాటరీతో నడుస్తుంది కదా ఇది? మీకు అక్కడ బ్యాటరీ ఉంది.
ఎస్ సార్. అలాగే ఈ బ్యాటరీ ద్వారా కూడా వీళ్ళకి ఎటువంటి ఆపద అనేది రాకూడదు అనే ఒక సిచ్యువేషన్లో అలాగే దానికి ఎగ్జాస్ట్ పెట్టినాం సార్. ఫిఫ్టీన్ మినిట్స్ ఒకసారి రన్ కావడంతో ఆ బ్యాటరీలో ఉండే హీట్ అనేది కొంతవరకు హీట్ టెంపరేచర్ పెరిగినప్పుడు దాన్ని ఎగ్జాస్ట్ చేస్తుంది సార్. దీని ద్వారా వాళ్ళు దాని వల్ల కూడా ఎటువంటి హాని దీని జరుగుతుంది సార్. అలాగే దీంట్లో ఎక్స్ట్రాగా మేము ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా యాడ్ చేసినాం సార్. దీన్ని వితౌట్ సెన్సార్ యాడ్ చేసినాం. ఎందుకంటే ఎక్కువ రోజులు అయినప్పుడు ఒక సెన్సార్ అనేది పని చేయకపోవచ్చు, సడన్ గా బ్యాటరీ లేకపోవచ్చు అనే ప్రాబ్లంతో ఒక మెకానిజం యూజ్ చేసి ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ని చేసినాం సార్.
మీరు విధమైన వికలాంగులతో ట్రై చేసారా?
సార్ ట్రై చేసినాం సార్.
చేతులు లేని వాళ్ళని ట్రై చేసారా?
సార్ చేసినాం సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది సార్ ఇది. అందుకే దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా తీసుకొచ్చినాం సార్. ఒక అగ్ని ప్రమాదం జరిగింది, వాళ్ళు ఎలా తప్పించుకోగలరు, మనం ఆ సిచ్యువేషన్లో ఎలా మనం ఫేస్ చేస్తాం అనేది ఇమాజిన్ చేసేసి వాళ్ళ కోసమే ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ని చేసినాం సార్. ఇది ఎలా వర్క్ అవుతుందంటే ఇక్కడ థ్రెడ్ అనేది వీళ్ళ చుట్టూ ఉంటుంది సార్. ఎప్పుడైతే అగ్ని ప్రమాదం జరుగుతుందో ఒక పర్టికులర్ ప్లేస్ వచ్చినాక ఆ థ్రెడ్ అనేది కట్ అయ్యి ఒక స్విచ్ అనేది ట్రిప్ అవుతుంది సార్. అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఇంకా ఒక డోర్ అనేది ఓపెన్ అయ్యి వాటర్ వాళ్ళ మీద పడి వాళ్ళని స్ప్రింకిల్ చేస్తుంది సార్. అలాగే ఇది వాళ్ళ బంధువులకి మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది సార్. మీ మీ తోడు ఉండే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అయ్యింది, ఆపద అయ్యింది, మీరు వెళ్ళి కాపాడండి అని ఒక మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది సార్. అలాగే ఎక్కువ అగ్ని ప్రమాదం జరిగింది, మేజర్గా జరిగింది, వాళ్ళు తప్పించుకోలేరు, అన్కాన్షియస్ వెళ్ళిపోయారు, ఒకవేళ మళ్ళీ ఏం చేయడం అనేది చూస్తున్నాం సార్. ఈ కంట్రోల్ అని వాళ్ళ మొబైల్ గానే వెళ్ళిపోతుంది సార్. ఈజీగా వాళ్ళు కంట్రోల్ చేసుకొని ఈ బండి ద్వారా ఈజీగా వాళ్ళు సార్ అంటే
అది కంట్రోల్ ప్రస్తుతానికి లేదు, మొబైల్ కంట్రోల్ అయితే లేదు. అది thought process, basic limbs management.
sir Limbs management చేసాం sir.
On చేస్తాం మంచిగా మీటింగ్లో కలుస్తాం.
Okay, thank you. Okay, thank you sir.
మీదే ప్రాజెక్ట్ ఫస్ట్ ఏ ఊరు?
Polytechnic college Vijayawada Project వచ్చేసి real time survey. అంటే కరెంట్ థెఫ్ట్, కరెంట్ దొంగతనాలు ఎక్కువ ఉంటాయి బైక్లో జరుగుతాయి. మన ఇండియాలో ఓవరాల్గా అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో థర్టీ ఫోర్ జరుగుతుంది సార్. అలా Andhra nineteen point three
ఆంధ్ర కొంచెం తక్కువే. Andhra Andhra వేరు, రాయలసీమ వేరు. ఆంధ్రాలో తక్కువ, రాయలసీమ కొంచెం ఎక్కువ.
Rayalaseema overall nineteen point three Andhra Pradesh twenty four seven sodium అనేది కరెంట్ సరఫరా జరుగుతుంది. ముఖ్యంగా మన ఎయిమ్ ఏంటి అంటే మనకి ఇక్కడ two things. ఒకటి వన్ సార్ ఆడియో సార్ వాడుతున్నాం మైక్రో కంట్రోలర్, రెండు వైపులా you know వాడుతున్నాం. అలాగే బ్లూటూత్ మాడ్యూల్స్ వాడుతున్నాం. బోత్ ఏంటంటే కమ్యూనికేషన్ చేయడానికి. అలాగే కరెంట్ సెన్సార్స్ తీసుకున్నాం. కరెంట్ సెన్సార్స్ ఎందుకంటే input current and output current రెండింటిని మెజర్ చేస్తుంది. మెజర్ చేస్తుంది. తర్వాత when ever fault occur fault occur అయినంటే buzzer module అనేది ఉంది. మాడ్యూల్ మోగి అంటే మనకి డిస్ప్లేలో చూపిస్తుంది. మన శ్రీశైలంలో చూస్తాం, చేపల చెరువులు అని ఏదైనా పబ్లిక్ ఈవెంట్లో ఖాళీ ఎనర్జీ మీటర్ యూజ్ చేయొచ్చు సార్. డైరెక్ట్ జంపర్ యూజ్ చేసి మన లైన్స్లో డిస్ట్రిబ్యూషన్ లైన్లో వాడేసి జంపర్ యూజ్ చేస్తారు. వెంటనే బజర్ మోగి ఒక పవర్ డెఫినెట్ ఇలాంటివి ఆపడానికి దీనివల్ల ఏమవుతుందంటే మా సంవత్సరానికి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఈ కరోనా మొత్తం ఓవరాల్ ఇండియాకి one point zero four billion crores నష్టం జరిగింది సార్ మన ఓవరాల్ ఇండియాకి. అలాగే ఇప్పుడు రెండు వేల మూడులో ఎఫ్సిసి యాక్ట్
ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
అంటే చాలా రీజన్ సార్. ముందు పల్లెటూరులో కూడా మాది
అందరు వైర్లు వేస్తే చేస్తారు.
మళ్ళీ సార్ అనకాపల్లి జిల్లా తెలుగునే కాదు సార్, మన వినాయక సంబరాలు యూజ్ చేసి నాయకులు.
సంబరాలు
దీనికోసమే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు రెండు వేల ఒకటి సంవత్సరంలో section one thirty five A I P C ప్రకారం మూడు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు జరిమానా విధించడం చేశారు.
అందరూ ఇంటికి పంపించేస్తారు.
మీరే చూడండి.
ముందర
కాలేజ్ కాలేజ్.
చెప్పు.